మే 18, 2025న rahuvu మీకు 5వ స్థానం నుంచి 4వ స్థానంలోకి వస్తున్నాడు. ఇలా 4వ స్థానానికి rahuvu రావడం వలన తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా, అంటే వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ 4వ స్థానానికి సంబంధించి, అంటే ముఖ్యంగా వాళ్ళు చేసే బిజినెస్లకు సంబంధించిన హౌస్ కాబట్టి 4వ స్థానం, ఆ బిజినెస్ల్లో ఖచ్చితంగా కొంతవరకు అయితే టాప్ లెవెల్లో లేదంటే బాటమ్ లెవెల్లో ప్రకంపనలు అనేవి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి వ్యక్తి మీద కూడా ఈ కలికాలంలో రాహు ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రాహు యొక్క ప్రభావాన్ని బట్టే వాళ్ళ యొక్క పరిస్థితిని ప్లాన్ చేసుకోవడం చాలా చాలా అవసరం. అయితే ఈ 18 నెలల పాటు కూడా రాహు ప్రభావం అనేది వృశ్చిక రాశి వారిపై ఎలా ఉంటుంది, ఏ ఏ స్థానాల మీద రాహు ప్రభావం ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మే 18న రాహుకేతువులు ఇద్దరు కూడా తమ తమ స్థానాల నుంచి వేరే స్థానాలకు మారుతున్నారనమాట. ఇలా 18 నెలలకు ఒకసారి rahuvu kethuvu ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి మారుతారు. అయితే మిగిలిన గ్రహాలన్నీ కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ముందుకు వెళ్తుంటే రాహుకేతువులు మాత్రం వెనక్కి వస్తారు. ప్రజెంట్ రాహు మీకు పంచమంలో ఉన్నాడు, కేతు లాభంలో ఉన్నాడు. అయితే ఇప్పుడు kethuvu 10వ స్థానంలోకి, rahuvu anti clock wise డైరెక్షన్లో 4వ స్థానంలోకి వస్తున్నారు. ఇలా 4వ స్థానంలోకి వచ్చిన rahuvu అపసవ్య దిశలో వెనక్కి చూడాలి. ముందుకు ప్రతి గ్రహానికి కూడా ముందుకు చెప్తాం, కానీ ఇక్కడ rahuvu వచ్చేసరికి వెనక్కి చూడాలన్నమాట. ఇలా ఉన్న rahuvu మీ యొక్క 12వ స్థానాన్ని, 10వ స్థానాన్ని, అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. ఖచ్చితంగా ఎవరెన్ని చెప్పినా సరే rahuvu అత్యంత పాపగ్రహం. అందరూ కూడా శనిచ్చే ఫలితాలనే rahuvu ఇస్తాడంటాడు. శని కన్నా rahuvu 100 రెట్లు నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. rahuvu నరకం చూపిస్తాడు. rahuvu గనక వ్యక్తిగత జాతకంలో పాపగ్రహాలు అంటే ఏంటంటే తనకి శత్రువులైన నక్షత్రం అంటే rahuvu పాపగ్రహాలు ఏంటంటే మామూలు శుభగ్రహాలు అనమాట. రవి, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ నక్షత్రాల్లో ఉన్న వారికి rahuvu చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ముఖ్యంగా రాహుమాదశ వచ్చినప్పుడు, అంతర్దశ వచ్చినప్పుడు, అలాగే ఇలాంటి సాత్విక గ్రహాలతో అంటే రవిలో rahuvu, గురువులో rahuvu, శుక్రుల్లో rahuvu ఇలా వచ్చినప్పుడు కూడా ఆ దశ అంతర్దశ వెళ్ళే వరకు కూడా rahuvu చాలా వరకు దారుణమైన పరిస్థితులు కలిగించే అవకాశం ఉంటుంది. 100లో 95 మందికి ఇబ్బందులే ఉంటాయి. ఎక్కడో ఒక 5గురికి మాత్రమే rahuvu వల్ల మేలు జరిగిందని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. అయితే 18 నెలల తర్వాత rahuvu స్థానాలు మారడం, 18 నెలల పాటు rahuvu మీకు 4వ స్థానంలో ఉండడం వలన vruschikarasi వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే rahuvu కుంభరాశిలోకి రావడం అనేది చాలా మంచి విషయం అనమాట. ఎందుకంటే కుంభరాశిలో rahuvu చాలా బలంగా ఉంటాడు. కుంభరాశి అనేది రాహువుకి స్వస్థానం లాంటిది అనమాట. ఖచ్చితంగా కుంభరాశిలో ఉన్న rahuvu ఈ vruschikarasiలో జన్మించిన వాళ్ళకి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా rahuvu అనుకూలంగా ఉన్నప్పుడు rahuvu చూసే స్థానాల్లో మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా rahuvu ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 18 నెలలు కూడా vruschikarasi వారు బిజినెస్ చేసే వాళ్ళకి అది ఏ బిజినెస్ అయినా అవ్వచ్చు, చిన్న చిన్న బిజినెస్లు కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్లు కావచ్చు, స్లీపింగ్ పార్ట్నర్స్ కావచ్చు, ఇలా ఏ రకంగా బిజినెస్ చేసే వాళ్ళైనా సరే వాళ్ళు చాలా వరకు అడ్వర్టైజింగ్ అనేది పెంచాలి, మాయ చేయాలి. చాలా వరకు మనం చూస్తాం కదా, ఏదో బిస్కెట్లు తింటే మనకి గ్లాసులు పాలు తాగినంత బలం వస్తుందని చెప్తాం, లేకపోతే ఏదో ఆయింట్మెంట్ రాయగానే వైట్గా అయిపోతారని, ఇలా ఎలా అయితే మాయ చేస్తాం అంటే ఇప్పుడు సోప్ శాట్స్ ఇవన్నీ టీవీలో చూస్తూ ఉంటాం. హార్లిక్స్ తాగితే మన కండరాలు బలంగా అయిపోయినట్టు అవి ఎలా అయిపోతాయో అలా ఎంత అడ్వర్టైజింగ్ చేసుకుంటే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. rahuvu మాయకారకుడు. ఖచ్చితంగా అంటే మా బిజినెస్ బాగానే ఉంది అనుకున్న వాళ్ళకి ఓకే, కానీ మా బిజినెస్ ఇంకా బాగుండాలి, ఇంకా పైకి వెళ్ళాలి అనుకున్న vruschikarasi వాళ్ళందరికీ కూడా ఈ 18 నెలల కాలం అనేది చాలా చక్కటి టైం అనమాట. ఈ టైంలో ఏంటంటే ఎంత అడ్వర్టైజింగ్ చేసుకుంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా గత కొంతకాలంగా రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ 18 నెలల్లో అనుకోని అద్భుతమైన ఫలితాలు అనేవి వృశ్చిక రాశి వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళ ఎమోషనల్ మీద రాహు చాలా ఎఫెక్ట్ చూపిస్తాడు. మీరు ఎవరినైనా లవ్ చేయడం కానీ, లేకపోతే కొన్ని బంధాల్లో చిక్కుకుపోయి ఉంటే వాటిల్లోంచి ఎంత స్పీడ్గా బయటకు వస్తే అంత మంచిది. లేదంటే 18 నెలలు నరకం చూసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రాహు మంచి ఆపర్చునిటీ ఇస్తాడు. రాహు వచ్చినప్పుడు మాయ చేస్తాడు. మీరు దాంట్లోంచి బయటకు రావాలన్నా, ఆ వ్యక్తిని వదిలేసి ఇంకో వ్యక్తితో, అంటే వేరే రకంగా కాదు, ఇంకొకరు కనెక్ట్ అవ్వాలన్నా, మ్యారేజ్ బిఫోరు ఈ టాక్సిక్ రిలేషన్స్, నరకం చూపించే రిలేషన్ నుంచి బయటకు రావాలన్నా ఇది రైట్ టైము. మీరు రాకుండా అందులోనే కూర్చొని వేలాడితే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు నాలుగో స్థానం అనేది హ్యాపీనెస్ అన్నమాట. ఎంత సంతోషంగా ఉండాలి అనేది కూడా రాహు కంట్రోల్లో ఉండబోతుంది. కాబట్టి 18 నెలల్లో కూడా మీరు దేనికి కూడా స్టిక్ అవ్వద్దు. జరిగితే జరిగింది, జరగకపోతే జరగలేదు, జరిగితే నా అదృష్టం, జరగకపోతే ఆ దేవుడికి ఇష్టం లేదేమో, ఇలా పద్ధతిలో ఉండాలి. ఇది ఎందుకు అవ్వట్లేదు, ఇది ఎలా అయినా సరే నేను సాధిస్తాను, ఇలా మొండి పట్టుదలకు పోయే వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. చాలా వరకు తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలంటారు కదా, అలా ఉంటూ వెళ్ళిపోవాలి. ఏది కూడా మన సొంతం, ఏది అంటే నేను అక్కడే ఉంటాను, ఇక్కడే తింటాను, మా ఇంటికి వెళ్ళే పడుకుంటాను, మా ఇంట్లోనే భోజనం చేస్తాను, ఇలాంటి పిచ్చి మాటలన్నీ వదిలేసేయాలి. ఎక్కడ కుదిరితే అక్కడ భోజనం చేయడం, ఇంకో రకంగా కాదు, ఏ రకంగానే సరే మనం సంతోషం ఒక చోట ఎక్కడో ఉందని ఎత్తుక్కోవడం తప్పకుండా మానేస్తేనే హ్యాపీగా ఉంటారు. అలా కాకుండా ఇలా నేను ఇలాగే ఉంటాను, ఫిక్స్డ్ మైండ్ సెట్, ఇలాగే చేస్తాను, వీళ్ళతోనే ఉంటాను, వీళ్ళతో ఉంటేనే హ్యాపీనెస్, ఇది తింటేనే హ్యాపీనెస్, ఇక్కడికి వెళ్తేనే హ్యాపీనెస్, ఇలాంటివి పెట్టుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పెడతారు. ఇలాంటి పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చాలా వరకు కష్టపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎలాగో అలా ఉంటాను, ఎలా అయితే అలా జరుగుతుంది అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక నాలుగులో ఉన్న రాహు అపసవ్య దిశలో మీ యొక్క 5, 7, 9 స్థానాలను చూస్తున్నాడు. అంటే 12వ స్థానాన్ని, 10వ స్థానాన్ని, 8వ స్థానాన్ని. 10వ స్థానం అనగానే కేతు కూడా అక్కడే ఉన్నాడు. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానం. కేతు ప్రభావం తర్వాత ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా వృత్తి ఉద్యోగాల్లో చాలా వరకు మాయ చేయాలి. కరెక్ట్గా ఉంటాను, నేను హానెస్ట్గా ఉంటాను, అలానే వేరే వాళ్ళని మోసం చేయడం కాదు. మీకు అక్కడ ఇచ్చే విలువను బట్టి, శాలరీని బట్టి అక్కడ మీరు ఎలా ఉండాలో అలా ఉండాలి తప్ప చాలా వరకు కన్నింగా ఉండమంటాం కాదు, కానీ తెలివిగా ఉండాలి. ఎవరు వేసే ఉచ్చులోను, ఎవరు వేసే గాలంలోనూ పడకుండా ఉండాలి. ఉద్యోగం సడన్గా పోవచ్చు, ఇంకో ఉద్యోగం రావచ్చు, వీటిలన్నిటికీ సిద్ధంగా ఉండాలి తప్ప నేను ఇలాగే ఉంటాను, ఈ ఉద్యోగం ఉంటే బాగుండు, ఈ ఉద్యోగం పోకూడదు, ఇక్కడ చాలా బాగుంది, అలా ఎక్కడ స్టిక్ అవ్వద్దు. ఎందుకంటే రాహు ప్రభావం 10వ స్థానం మీద ఉన్నప్పుడు మిగతా ఏ గ్రహాలు కూడా దాన్ని మార్చలేవు. కాబట్టి ఖచ్చితంగా మీరు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఈ 18 నెలల కాలంలో ఉద్యోగ పరిస్థితులకి మీరు అది లేకపోతే నేను బతకలేను, ఆ ఉద్యోగం లేకపోతే నేను ఏమైపోతాను కాదు, ఇది కాబట్టి ఇంకోటి ఇంకోటి కూడా ఖచ్చితంగా వస్తుంది. అలా ఉండాలన్నమాట. అలా ఈజీ మైండ్తో ఈజీగా మూవ్ అవుతే మాత్రం ఖచ్చితంగా మీకు అలాంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటే మాత్రం, ఉద్యోగంలో ఏమన్నా నలిగితే మాత్రం రాహు ఆరాధన చేసుకుంటే నాకు పోయే అవకాశం ఉంటుంది. రాహుకి వజ్రవైరచని అమ్మవారు దశమహావిద్యల నుంచి ఉంటారనమాట. ఆవిడ ఆరాధన, ఆవిడ యంత్రాన్ని ధరించడం వలన తప్పకుండా ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించి రాహు మహాదశ, రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు ఈ వజ్రవైరచన అమ్మవారి యంత్రాన్ని ధరించి ఆవిడ మంత్రం చదవడం వలన తప్పకుండా ఈ ఉద్యోగ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక 12వ స్థానాన్ని రాహు చూడడం వలన ఖర్చులు విపరీతంగా ఉంటాయి, మాయలాగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి, ఏమైపోతుందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు, అలాగే శ్రమ ఎక్కువైపోతుంది, నిద్ర పట్టదు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ తగ్గాలంటే మాత్రం ఏది కూడా ఇప్పుడు అయిపోతుందని బాధపడడం, ఏదో జరిగిపోతుందని బాధపడడం, ఇలాంటివి ఏమీ చేయకుండా పెద్దగా పరిస్థితులను పట్టించుకోపోకుండా మీరు ఆలోచించినా ఆ రోజు అలాగే గడుస్తుంది, ఆలోచించకపోయినా అలాగే గడుస్తుంది. కాబట్టి భయాన్ని, ఆందోళనని పక్కన పెట్టేసి పోరాటం అంటే ఏంటంటే బాగా సంపాదిద్దాం, ఇంకా బాగా ఎదుగుదాం, ఇలా అన్నమాట ముందుకు వెళ్ళిపోవడం తప్ప వెనకాల ఉన్న వాటిని, మిమ్మల్ని లాగే వాటిని పట్టుకునే అలాడితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా 12వ స్థానం కూడా చాలా వరకు ఎమోషనల్ డిస్టర్బెన్స్కి సంబంధించిన స్థానం కాబట్టి ఎవరు ఎలా వాక్కున్నా సరే ఖచ్చితంగా మీరు కుక్క మురిగింది అనుకునే సినిమా డైలాగ్ లాగా ఎవరిని పట్టించుకోకుండా మీరు వెళితేనే ఈ 18 నెలలు హ్యాపీగా ఉంటుంది. మిగతా 8 గ్రహాలు ఉన్నాయి కదా, ఆ గ్రహాల ప్రభావం ఎలా ఉన్నా ఉండకపోయినా ఈ స్థానాల మీద మాత్రం ఖచ్చితంగా రాహు ప్రభావం ఉంటుంది. కాబట్టి ఉద్యోగానికి సంబంధించిన విషయంలో మీరు ఖచ్చితంగా ఎవరిని పట్టించుకోవద్దు, మీకు నచ్చినట్టుగా వెళ్ళిపోవడం చాలా చాలా మంచిది. అలాగే మీకు ప్లెజర్స్ విషయం, మీకు ఎమోషన్స్ విషయంలో కూడా మీకు మీరే డెసిషన్ తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక 8వ స్థానాన్ని చూస్తున్నాడు. సడన్ చేంజెస్ అనేది రాహు ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా మీ పరిస్థితులు అనేవి చాలా అద్భుతంగా మారబోతున్నాయి. ఐదర్ డిస్ట్రాక్షన్స్ అయినా లేకపోతే ఏవైనా సక్సెస్ అయినా సరే అలాగే ఉండబోతుంది. కాబట్టి ఏదైనా సరే మనం కుంభరాశిలో ఉన్న రాహు చాలా వరకు మంచి చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా మీరు సత్ఫలితాలనే పొందబోతారు. ఎవరికైనా రాహు అంతర్దశ, రాహు దశ జరుగుతున్న వాళ్ళు మాత్రం రాహు యొక్క ఆరాధన చేసుకోవాల్సిందే, లేదంటే చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మిగతా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక అప్ అనేది ఉంటుంది, అనుకోని ఆదాయాలు రావచ్చు, సడన్గా ఏదైనా సరే అనుకోని మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మార్పు అనేది వృశ్చిక రాశి వాళ్ళకి చక్కటి ఫలితాలని ఇస్తుందన్నమాట. ఏ రకంగానూ భయపడకుండా వృశ్చిక రాశి వాళ్ళు 18 నెలలని కూడా ప్లాన్ చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ 18 నెలల్లో కూడా ఎమోషన్స్ కానీ లేకపోతే ఏదో విలువలు అనేవి ఎంతవరకు ఉండాలి, ఎదుటి వ్యక్తిని బట్టి విలువలను పాటించడం, ఎదుటి వాళ్ళని బట్టి పద్ధతిగా ఉండడం, ఇలాంటివి నేర్చుకుంటే మాత్రం చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.